Welcome to S8 news. Bahujan Republic Socialist Party బహుజన తిరుగుబాటు యాత్రలో భాగంగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరిగి నరేంద్ర ఆధ్వర్యంలో బీజినపల్లి బాలుర హాస్టల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరిగే నరేందర్ మాట్లాడుతూ హాస్టల్లో ఉన్న పరిస్థితులను చూసి, వసతులను చూసి, తాగునీరు అందే విధంగా భోజనం, వాళ్ళు పడుకునే గదులను పరిశీలించారు. మధ్యాహ్న భోజనం కూడా పిల్లలతో పాటు ఆయన భోజనం చేయడం జరిగింది. ఇక్కడ భోజన వసతులు, నీటి వసతి, పడుకునే రూములు అంతా బాగానే ఉన్నాయని ఆయన తెలియజేశారు. మధ్యాహ్న భోజనం కూడా పిల్లలతో పాటు ఆయన భోజనం చేయడం జరిగింది. ఇక్కడ భోజన వసతులు, నీటి వసతి, పడుకునే రూములు అంతా బాగానే ఉన్నాయని ఆయన తెలియజేశారు. హాస్టల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు పౌష్టికాహారంతో పాటు నాణ్యమైన విద్యను అందించాలని హాస్టల్ వార్డెన్ కు వివరించడం జరిగింది. హాస్టల్లో ఉన్న పేద పిల్లలకు ఉదయం అరటిపండు, రాత్రికి గుడ్డు, వారికి అవసరమైనవి అన్ని సక్రమంగా ఇవ్వాలని ఆయన హాస్టల్ వార్డెన్ కు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ ఇన్ఛార్జ్ ఈ వాసు, కల్వకుర్తి రాములు, అలాగే బాలరాజు, నాగయ్య, పరశురాములు, మల్లేష్, శంకర్, ఓయూ లెక్చరర్ ఓం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు బిజినేపల్లి మండల కేంద్రంలోని బాలుర హాస్టల్ని ఈరోజు బీఆర్ఎస్పి బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఇన్ఛార్జి నరిగే నరేందర్ అనే నేను ఇక్కడ వచ్చి ఈ హాస్టల్ గురించి, ఈ హాస్టల్లో ఉన్నటువంటి వసతులను పిల్లల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ హాస్టల్లో మరి 70 నుంచి 80 మంది దాకా ఇక్కడ పేద పిల్లలు హాస్టల్లో ఇక్కడ భోజనం చేసి ఇక్కడనే మరి ఉంటారు కాబట్టి మరి ఇక్కడనే స్కూల్లో చదువుకుంటూ ఇక్కడ భోజనం, ఇక్కడ హాస్టల్ ఇది. ఇక్కడ వార్డెన్ సార్ వచ్చేసి మరి సార్ గారు ఇక్కడనే ఉంటారు సారు. మరి పిల్లలకు వచ్చేసి పొద్దుగాల బనానా, రాత్రిపూట గుడ్డు, మరి అదేవిధంగా పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించాలన్నదే నా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి నేను ఇక్కడ వచ్చి తనిఖీ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మన పిల్లల్ని అడిగితే మరి ఇక్కడ అంతా బాగానే ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే మరి ప్రతి గురుకుల పాఠశాలల్లో, ప్రతి హాస్టల్లో కూడా ఈ విధంగానే మరి పిల్లలకు పౌష్టికాహారం పెట్టి మరి పొద్దుగాల గుడ్డు, సాయంకాలం పొద్దుగాల బనానా, సాయంకాలం గుడ్డు పెట్టి పాలు కూడా ఇవ్వాలి. వీళ్లకు అవసరమైన పౌష్టికాహారం అందిస్తేనే వీళ్ళు మంచిగా చదువుతారు. మరి వీళ్ళు పేద పిల్లలు, మరి వీళ్ళతోటి డబ్బులు లేక మరి గవర్నమెంట్ బడులలో చదువుకొని ఇక్కడ వచ్చి భోజనం చేసి ఎక్కడో వివిధ గ్రామాల నుంచి వచ్చిన పేద పిల్లలు వీళ్ళంతా. కాబట్టి బీఆర్ఎస్పి నుంచి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మరి ఈ పిల్లలకు భవిష్యత్తులో భవిష్యత్తు కోసం వీళ్లకు మంచి ఆహారాన్ని, అదేవిధంగా మంచి ఫుడ్ను కూడా అందించాలని ఇక్కడున్న వార్డెన్ సార్కు మరి విన్నపం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మరి ఇలాగే పేద పిల్లలు మరి గురుకులాల్లో మరి హాస్టల్లో ఉంటూ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇక్కడ హాస్టల్లో చాలా మంచిగానే ఇక్కడ భోజనం ఏర్పాటు మంచిగానే ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి మరి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి మేము విజిట్ చేసినాం. ఇక్కడ వచ్చి చూస్తే అన్ని వసతులు బాగానే ఉన్నాయి, నీటి వసతి బాగానే ఉంది, మరి పండుకునే రూమ్లు కూడా మరి చూసినా బాగానే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న వార్డెన్ సార్ కూడా మరి మా పార్టీ తరపు నుంచి thanks of చెప్తున్నాను. అందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్.